హలో అండి, నమస్తే. ఈ వినాయక చవితికి స్పెషల్గా నేనైతే 5 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ 5 రకాలలో మీకు ఎంత తోచితే అంతే మాత్రమే వినాయకుడికి అయితే చేసి పెట్టండి. అలానే మనము ఇన్ని ప్రసాదాలు చేయాలని ఏమీ లేదు, మనకు తోచినంత చేసి పెట్టచ్చు. అలానే మన స్తోమతకు తగ్గట్టు ఒక బెల్లం ముక్క పెట్టినా చాలా మంచిది. అంతేకాని ఈ ప్రసాదాలు చేయాలి ఆ ప్రసాదాలు చేయాలనేది అస్సలు లేదు. ఇక్కడ నేను ప్రిపేర్ చేసే 5 రకాల ప్రసాదాలలో మీకు ఏది వీలైతే, ఏది తొందరగా అనిపిస్తే ఆ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఉప్పు కుడుములు, అలానే బెల్లం కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం, అలానే మోదిగలు, అలానే గోధుమ పిండితోని పాల తాలికలు, లేదంటే గోధుమ పిండి పాయసం అని కూడా అనొచ్చు. నేను ఇక్కడ 3 రకాల ప్రసాదాలకు ఇలా బియ్యాన్ని ఫస్టే మంచిగా వాష్ చేసుకొని ఎండపెట్టి పెట్టుకున్నాను. చూసారా, ఇలా ఇది మనము ముందు కూడా ఈ ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ ఇప్పుడు మనకు బియ్యం అనేది ఇలా డ్రైగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక్క మిక్సీ జార్ తీసుకొని ఈ పొడి బియ్యాన్ని ఇలా వేసుకొని కొంచెం మనకు రవ్వలాగా పట్టేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా పట్టేసుకున్నా కానీ అంత బాగుండవు. మనము దీంతోని ఉండ్రాళ్ళు చేస్తాం, ఉండ్రాళ్ళ పాయసం చేస్తాము, అలానే బెల్లం కుడుములు కూడా దీంతోనే ప్రిపేర్ చేస్తాము. ఇలా మంచిగా రవ్వలాగా పట్టేసుకొని ఇలా జల్లెడలో ఇలా వేసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే మనకు అక్కడక్కడ బియ్యం ఉంటుంది. మళ్ళీ దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఒక 2-3 సార్లు పట్టుకుంటే మనకు రవ్వ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మేము రవ్వలాగా కాకుండా కొంచెం పిండిలాగా చేసుకోవాలంటే మనకు సన్న జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలో కూడా వేసుకొని పిండిలాగా పట్టేసుకోవచ్చు. ఇక్కడ శనగపప్పును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. మనకు బెల్లం కుడుములకు అలానే ఉప్పు కుడుములకు రెండిటికి ఇలా శనగపప్పుడు అయితే నానబెట్టి పెట్టేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఉప్పు కుడుములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సింపుల్ ప్రాసెసే. ముందుగా కడాయిలో ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. అలానే మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అందులో హాఫ్ కప్పు దాకా శనగపప్పు, అలానే ఒక హాఫ్ కప్పు దాకా కొబ్బరి తురుము వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మంచిగా ఈ నీళ్లు మరగనివ్వాలి. మంచిగా ఇలా చూసారా, మంచిగా ఇలా వాటర్ అనేది మంచిగా బాయిల్ అయ్యాలి. ఇలా మంచిగా నీళ్ళు అనేది మరుగుతున్నప్పుడు ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతోని మనము ఇప్పటిదాకా చేసి పెట్టుకున్న ఆ బియ్యపు రవ్వ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మంచిగా ఇలా కలుపుతూ ఉండాలి. మనకు ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలి. అలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకు రవ్వ అనేది కొంచెం ఉడుకుతుంది. మీకు కావాలంటే ఒక 2 నిమిషాలు మూత పెట్టి కూడా పెట్టుకోవచ్చు. కొంచెం పప్పు అనేది కూడా మనకు సాఫ్ట్గా అయిపోతుంది. దానివల్ల చూసారా, ఇలా తిప్పుతూ ఉంటే మనకు ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఒకవేళ మీకు గిన్నెకి అతుక్కున్నట్టు అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి అయితే మళ్ళీ వేయలేదు. చూసారా, ఇలా అయిపోయాక దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక మంచిగా ఇలా చెయ్యి పెట్టేసి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా మర్దన చేస్తే మనకు కుడుములు మంచిగా వస్తాయి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి, లడ్డూలాగా ఇలా చుట్టేసుకోవడమే. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో అయితే ఇలా లడ్డూలాగా అయితే చుట్టేసుకోవడమే. లేదు అనుకుంటే మీరు ఇలా గోరి కుడుముల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తే కొంచెం గోరు షేప్లో వస్తాయి, అలా కూడా చేసుకోవచ్చు. మీరు దీన్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఉడకపెట్టుకోవచ్చు. లేదు అంటే ఇలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని దానిపైన నెయ్యి రాసిన ప్లేట్ పైన ఈ కుడుములు అయితే పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా, 10 నిమిషాల తర్వాత మంచిగా మనకు కుడుములు అయితే రెడీ అయిపోయాయి. దీన్ని అయితే ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. మన మొదటి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోతుంది ఇది. అలానే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉప్పు కుడుములు ఇవైతే. అలానే మన రెండో ప్రసాదం వచ్చేసి ఉండ్రాల పాయసము. ఇది కూడా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అలానే ఉండ్రాళ్ళు అంటే వినాయకుడికి చాలా చాలా ఇష్టము. దీనికోసం మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక పావు గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడంత ఉప్పు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పంచదార వేసేసుకొని వాటర్ మంచిగా ఉడకనివ్వాలి. ఇందులో నేను పావు కప్పు దాకా బియ్య పిండి అయితే వేసుకుంటున్నాను. నేను మొత్తానికి ఒక హాఫ్ కప్పు బియ్య పిండి అయితే ఇందులో వాడాను. ఫస్ట్ పావు కప్ అయితే ఇందులో వేడి నీళ్ళలో వేసేసుకొని మంచిగా తిప్పుకుంటూ దగ్గరికి రానివ్వాలి. చూసారా, మనకు బియ్య పిండి అనేది ఇలా దగ్గరికి వచ్చేసింది కదా ఈ మిశ్రమం. దీన్ని చల్లారనివ్వాలి ఇప్పుడైతే. ఇప్పుడు ఇంకో కడాయిలో ఒక గ్లాస్ దాకా పాలు వేసుకోవాలి. అలానే మనం ఏ గ్లాస్తోనైతే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తోని నీళ్లు కూడా తీసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అది మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈలోపు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న బియ్యపిండి ముద్ద ఉంది కదా, అది చల్లారిపోతుంది. మంచిగా దీన్ని ఇలా మంచిగా రోల్ చేసేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని పిండిని ఇలా ఉండల్లాగా చేసేసుకోవాలి. చిన్న చిన్న ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్దగా చేసుకుంటే అంత బాగా ఉండదు, చిన్న చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఉండ్రాల పాయసం.
ఇలా అన్ని ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే మనకు చెయ్యి అతుక్కోకుండా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. నేను నెయ్యి కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. చూసారా, అన్ని ఉండ్రాలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోపు మనకు పాలన్నిటి మంచిగా కాగిపోయాయి. ఇప్పుడు ఈ ఉండ్రాలనైతే ఈ పాలల్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి, లేదు అంటే మనకు కింద ఉండ్రాలు అనేవి అతుక్కపోతాయి. ఇలా ఒక 2 నిమిషాలు కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది ఉడకనివ్వాలి. మనకు ఉండ్రాలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. ఈలోపు మనము ఇంకా సగం బియ్య పిండి ఉంది కదా, నేను మొత్తానికి హాఫ్ కప్ అని చెప్పాను, ఇంకా పావు కప్పు బియ్య పిండి ఉంది కదా, అందులో ఇంకో హాఫ్ కప్ దాకా వాటర్ వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఈలోపు మనకు ఉండ్రాలు అనేటివి మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్న ఈ బియ్యపిండి మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. మనకు ఉండ్రాలు అనేది ఖచ్చితంగా ముందే ఉడికిపోవాలి, లేదు అంటే మనకు అస్సలు ఉడకవు, పచ్చి వాసన వస్తాయి. అలా కాకుండా మంచిగా ఉండ్రాలు ఉడికిపోయాకనే మనమైతే ఈ బియ్యపిండి మిశ్రమాన్ని అయితే అందులో కలిపేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనకు ఈ బియ్యపిండి మిశ్రమం వల్ల చిక్కదనం అనేది బాగా వస్తుంది. చూసారా, ఇలా మంచిగా చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, లేదు అంటే ఒక హాఫ్ కప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్నెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా బెల్లం అయితే కరిగించుకోవాలి, లేదు అంటే మనకు పాలు అనేది విరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూసారా, ఇలా బెల్లం అంతా కరిగిపోయాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. ఇది కొద్దిగా మరగనివ్వాలి, మంచిగా ఉడకనివ్వాలి. చూసారా, ఇలా మంచిగా పాయసం అనేది ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యితోని తాలింపు వేస్తే చాలా బాగుంటుంది, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఒక కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం అలానే కిస్మిస్ అయితే యూస్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయాక మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పాయసంలో అయితే ఈ ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ అయితే వేసుకోవాలి.
అంతే, ఒక్కసారి కలిపేసుకోవాలి. మనకు కొద్దిగా లూజ్గానే ఉండాలి చేసేటప్పుడు. తర్వాత మనకు చల్లారినాక చిక్కగా అయిపోతుంది పాయసం అనేది. అంతే, మన రెండో ప్రసాదం ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. అలానే మన మూడో ప్రసాదం వచ్చేసి బెల్లం కుడుములు. ఇది కూడా మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వతోనే చేస్తున్నాము. మనము ఒక్కసారి ఆ పిండి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా 3 ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కుడుముల కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. ఇందులో చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. అలానే మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా హాఫ్ కప్పు దాకా వేసుకోవాలి. అలానే తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోవాలి. అలానే తురిమి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, అది కూడా ఒక కప్పు వేసుకోవాలి. మనము ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బెల్లము, అలానే ఒక కప్పు బియ్యం పిండి అయితే యూజ్ చేస్తాము. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మంచిగా వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్న టైంలో ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు శనగపప్పు అనేది కొద్దిగా ఉడికినాక ఒక కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. మనకు శనగపప్పు అనేది మంచిగా ఫస్ట్ ఉడికితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, మనకు అడగంటకుండా తిప్పుతూనే ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో టు మీడియంలోనే ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే మనకు కడాయి నుంచి ఈ మిశ్రమం అనేది సపరేట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు నెయ్యి అనేది తక్కువగా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. చూసారా, మనకు ప్యాన్ నుంచి మన మిశ్రమం అయితే సపరేట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మంచిగా మర్దన చేసుకోండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న లడ్డూలాగా చేసి కొంచెం ప్రెస్ చేస్తే మనకు ఇలా కుడుములు అయితే రెడీ అయిపోతాయి. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. చిన్న చిన్న లడ్డులాగా చేసి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూసారా, ఇలా కుడుముల్లాగా వచ్చేస్తాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేను అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఒకవేళ అలా రాకపోతే ఇలా చిన్న చిన్నగా బాల్స్ చేసి ఇలా చెక్కలు చేస్తాం కదా, అలా కూడా మనమైతే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుడుములని మీరు ఇడ్లీ కుక్కర్లో పెట్టి స్టీమ్ చేయొచ్చు. లేదు అంటే ఇలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టేసి నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే ఈ కుడుములు అయితే అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టేసుకున్నాక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలైతే ఉడకనివ్వాలి. 10 నుంచి ఒక 15 నిమిషాలైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. నేను ఇక్కడ 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మన కుడుములు అయితే మంచిగా ఉడికిపోయాయి. ఇవన్నీ తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవచ్చు.
ఈ బెల్లం కుడుములు సింపుల్ ప్రాసెసే, ఎక్కువ టైం కూడా అస్సలు పట్టదు. మీరు కావాలంటే నార్మల్ బియ్య పిండితో కూడా ఈ కుడుములు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, మన మూడో ప్రసాదం బెల్లం కుడుములు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు నాలుగో ప్రసాదం వచ్చేసి మోదుగలు. ఇవి వినాయకుడికి చాలా చాలా ఇష్టము. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. ఇందులో చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పంచదార కూడా వేసుకోవాలి. దానివల్ల మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇవన్నీ మంచిగా ఉడకనివ్వాలి. ఈ వాటర్ మంచిగా బాయిల్ అవుతున్న టైంలో ఒక కప్పు దాకా బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఇది కంటిన్యూస్గా కలపాలి, లేదంటే మనకు అక్కడక్కడ ముద్దల్లాగా తయారవుతాయి. అలా కాకుండా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఇలా కొంచెం పిండి అనేది మనకు పదన తాకాలి, కొంచెం కలర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసి దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యాక కొంచెం నార్మల్ వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మరీ వేడి మీదే చేస్తే మన చెయ్యి అనేది కాలుతుంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యాక నార్మల్ వాటర్ వేసుకొని మంచిగా మర్దన చేయాలి పిండికి. అప్పుడే మనకు మోదిగలకు ఆ పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే మనకు క్రాక్స్ వస్తాయి. అలా కాకుండా ఇది ఎంత బాగా పిండి కలిపితే మనకు అంత బాగా మోదిగలు అయితే విరిగిపోకుండా ఉంటాయి. నార్మల్ వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా పిండి అనేది మంచిగా మర్దన చేయాలి. మీకు ఒకవేళ కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపేసుకొని పిండినైతే చూసారా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. మనకు పిండి ముట్టుకుంటే కొంచెం లోపలికి వెళ్ళిపోవాలి, చూసారా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఈలోపు
లోపల పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకవేళ కొబ్బరి తురుముతో కాకుండా మనము పప్పు పూర్ణం ఉంటుంది కదా, శనగపప్పు పూర్ణం, అది కూడా పెట్టుకొని మనం మోదుగలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకు కొబ్బరి అనేది మాడిపోతుంది.
ఇప్పుడు ఇందులో ఒక కప్పు కొబ్బరి తురుముకు ఒక కప్పు బెల్లం తురుము కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ ఇలాంటి బెల్లం తీసుకుంటే, అంటే కొంచెం కట్ చేసుకున్న బెల్లం తీసుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే మనకు తొందరగా బెల్లం అనేది కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయి దగ్గరికి అయిపోవాలి ఈ మిశ్రమం అనేది మనకు. చూసారా, ఇలా లడ్డు కడితే ఇలా లడ్డూలాగా రావాలి. ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా లడ్డూ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే అన్ని లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈలోపు మనకు బియ్యపిండి మంచిగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం చేతికి పదనలాగా పెట్టేసుకొని వాటర్ కొన్ని అప్లై చేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకొని ఇలా చిన్న చిన్నగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం మన చేయితోని చెక్కలు ఎలా చేస్తామో అలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న లడ్డూని దీంట్లో పెట్టేసుకోవాలి. కొబ్బరి లడ్డూని మీరు పప్పు పూర్ణం చేసుకుంటే పప్పు పూర్ణం కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి లడ్డు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసి దీన్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసినట్టు చేస్తే మనకు మోదుగల షేప్ అయితే వస్తుంది. లేదు మీకు ఇలా రావట్లేదంటే మనకు బయట మార్కెట్లో చాలా మోదుగల మౌల్డ్స్ దొరుకుతాయి, అలా కూడా మీరు చేసుకోవచ్చు. లేదు అంటే ఇది ఈజీ ప్రాసెసే, ఒకసారి చూస్తే నేర్చుకోవచ్చు. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు పై దిక్కు ప్రెస్ చేసినట్టు చేస్తే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చూసారా, కొంచెం ప్రెస్ చేసినట్టు చేస్తే మోదుగల షేప్ అయితే వచ్చేసింది. చూసారా, పైకి కోన్ లాగా కొంచెం వస్తే సరిపోతుంది. లేదు అంటే ఇలా చేసుకున్నాక ఒక స్పూన్తోని ఇలా కొంచెం ఘాట్లలాగా పెట్టుకుంటే మనకు ఆ కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. నేనైతే ఇలా కొంచెం కార్నర్స్ కనిపించడానికి ఒక స్పూన్తోనైతే ఇలా ఘాట్లలాగా పెట్టేసుకున్నాను. దాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. అంతే, మన మోదుగలన్నీ ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి.
నేను మిగతాయి కూడా అన్నీ ఇదే ప్రాసెస్లో చేసుకున్నాను. మీరు దీన్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఉడకపెట్టచ్చు, లేదు అంటే ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మోదుగలన్నీ పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మంచిగా ఉడకనివ్వాలి. ఇక్కడ నేనైతే 15 నిమిషాలు ఉంచాను లో ఫ్లేమ్లో.
15
నిమిషాల తర్వాత చూసారా, ఇలా ముడితే మనకు పిండి అనేది అతుక్కోకుండా ఉండాలి. ఇక్కడ మోదుగలు అయితే రెడీ అయిపోయాయి. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు. అంతే, మన నాలుగో ప్రసాదం మోదుగలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఐదో ప్రసాదం వచ్చేసి గోధుమ పిండితోని పాయసము. ఇది పాల తాలికలు కూడా అంటారు, గోధుమ పిండితోని పాల తాలికలు అంటారు, లేదంటే గోధుమ పిండి పాయసం అనుకోవచ్చు. ముందుగా దీనికోసం అయితే ఒక కడాయిలో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. అలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ మెత్తగా అయిపోతే మనకు ఆ పాల తాలికలు అనేది మొత్తం విచ్చుకుపోతాయి. కాబట్టి కొంచెం గట్టిగానే పిండి అనేది కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ పిండి అయితే ఇలా గట్టిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. దానివల్ల మంచి టేస్ట్ అయితే మనకు యాడ్ అవుతుంది. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. మనం దీన్ని పిండిని మంచిగా మర్దన చేయాలి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక మీకు కావాలంటే ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇలానే చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి ఇలా కొంచెం రోల్ చేస్తే మనకు ఇలా పాల తాలికలు అయితే ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. లేదు మాకు ఇలా రావట్లేదు అనుకుంటే మురుకుల గొట్టం ఉంటుంది కదా, దానికి కొంచెం నెయ్యి రాసేసి మనము మురుకుల్లాగా చేసేసి కొంచెం మధ్యలో కట్ చేస్తే కూడా ఈ తాలికలు అయితే ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. లేదంటే మనం షెగాడులు ఎలా చేస్తామో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకొని ఇలా రాసి పెట్టిన ప్లేట్లోకి అయితే అన్నీ పెట్టేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కోకుండా మ్యాక్సిమం ట్రై చేయండి. లేదంటే కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంటే మనకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మీరు ఇలానే కాకుండా చిన్న చిన్న ఉండ్రాలా కూడా ఏదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అన్నీ ఇలా పొడవుగానే ప్రిపేర్ చేశాను. మీకు కావాలంటే చిన్న చిన్న ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ప్రిపేర్ అయిపోయాక స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక గ్లాసు పాలు, అలానే ఒక గ్లాసు నీళ్ళు, అంటే సగం సగం వేస్తే మనకు పర్ఫెక్ట్గా పాల తాలికలు అనేవి ఉడికిపోతాయి. లేదు అంటే కొంచెం అంత పర్ఫెక్ట్గా ఉడకవు, టేస్ట్ కూడా ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి మంచిగా పాలు అనేది మంచిగా మరగనివ్వాలి. చూసారా, పాలు అనేది మంచిగా పొంగొచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న పాల తాలికలు అయితే అందులో వేసేసుకోవాలి.
నేను ఇక్కడ స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టేశాను. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకోవాలి, లేదంటే ఒకదానికి ఒకటి అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అప్పుడే మనకు ఈ గోధుమ పిండి అనేది లోపలి వరకు మంచిగా ఉడుకుతాయి. మనకు సాఫ్ట్గా అయిపోవాలి ఇక్కడ ఈ తాలికలు అనేది. ఈలోపు మనము ఇంకొక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండి తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కొంచెం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆ లోపు మనకు ఇవి మంచిగా ఉడికిపోయాయి. ఇవి ఉడకలేదంటే మనకు టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. ఖచ్చితంగా అది మంచిగా ఉడికిపోయాక మనము కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని అయితే అందులో వేసేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా గోధుమ పిండి మిశ్రమం వేయడం వల్ల మనకు పాయసం అనేది చిక్కగా అవుతుంది. ఇలా ఇంకొక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మనకు ఈ గోధుమ పిండి పాల తాలికలు అలానే గోధుమ పిండి మొత్తం ఉడికి దగ్గరకు అవ్వాలి. మనకు చల్లగా అయ్యాక ఇంకా చిక్కదనం వస్తుంది కాబట్టి కొంచెం పల్చగా ఉన్నప్పుడే 1 కప్పు బెల్లం తురుము అయితే వేసేసుకోవాలి. నేను 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. మనకు బెల్లం వేసాక ఖచ్చితంగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే మనకు పాలు ఇరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూసారా, ఇక్కడ మంచిగా బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో అయితే మనము 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇంకొంచెం చిక్కదనం రావాలి. మరీ చిక్కగా అయిపోతే మనకు చల్లారగా మరీ హల్వాలాగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకున్నాను. దీన్ని మంచిగా నెయ్యితోని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కాజు, బాదం అలానే కిస్మిస్ నేనైతే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. మనకు పాయసంలో ఎప్పుడైనా నెయ్యి ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పాయసంలో ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. అంతే, సింపుల్గా మన గోధుమ పిండితోని పాయసం అయితే రెడీ అయిపోయింది.
ఇక్కడ అన్ని ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాను. ఐదో ప్రసాదం వచ్చేసి గోధుమ పిండి పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఇక్కడ 5 రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టాను. మీకు నచ్చిన ప్రసాదం అయితే మీరైతే రెడీ చేసి వినాయకుడికి అయితే సమర్పించుకోండి. వినాయకుడిని మంచిగా మొక్కుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ
గనక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.